వృషభ రాశి: వచ్చేది 11, వొంపేసేది 5, దండం పెట్టేది ఒకరు మాత్రమే. పంగనామాలు పెట్టడానికి మాత్రం ఏడుగురు రెడీగా ఉన్నారు. శనిగారు, గురువు గారు కలిసి ఈ ఏడాది మీ సైడే బ్యాటింగ్ ఆడుతున్నారు కనుక రంకెలేసుకుంటూ ఫుల్ ఫామ్లో ఉంటారు వృషభాలు. అరుణాచలం సినిమాలో రజనీకాంత్ లాగా మీరేం చేసినా సరే చేతిలో లచ్చిందేవి గలగల్లాడిపోద్ది. ఆఖరికి సరదాగా పెట్టిన పెట్టుబడులు కూడా విపరీతంగా కలిసొచ్చేస్తాయి మీ దింపదెగా. ఎక్కడ శుభకార్యాలు జరిగినా సరే బట్టల దుకాణం ఓపెనింగ్కి వచ్చిన హీరోయిన్ లాగా మీరే స్పెషల్ అట్రాక్షన్ కనుక నగలు గట్రా ముందుగానే కొనేసుకొని, బట్టలు అవి ఎంబ్రాయిడరీ వర్కులకు ఇచ్చేసుకొని రెడీగా ఉంచుకోండి. మీరెక్కడికి వెళ్ళినా వైట్ & వైట్ వేసుకొచ్చినోడు కూడా వంగి వంగి దండాలెడతారు. పని చేసే చోటే మీరేదంటే అదే, చేసిందే పని, పెట్టేదే లీవు, కూర్చున్నదే డెస్కు, మాట్లాడిందే మీటింగు. మరన్నీ ఇంత పర్ఫెక్ట్గా ఉంటే మనకి ఏదో ఒకటి వెలితి కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యం చూసుకుంటే చాలు.